హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ప్లఫీగా ఎగ్తో ఆమ్లెట్ ఎలా వేసుకోవాలన్నది చూద్దాం. ఫస్ట్ ఏంటంటే దీనిలో మనము ఎగ్స్ని తీసుకుని బ్రేక్ చేసుకుని ఈ విధంగా ఎగ్ వైట్ ప్లస్ ఎల్లో ఉంటుంది కదా, రెండింటిని సపరేట్గా వేసుకోవాలి, సపరేట్ సపరేట్ బౌల్స్లో. సో ఎగ్ వైట్ అనేది ఏంటంటే మనకి ప్లఫీనెస్ కోసం సపరేట్గా ఈ విధంగా తీసుకుని దీన్ని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడైతే ఒక 2 ఎగ్స్ తీసుకున్నాను. సో ఇక్కడ కొంచెం అయితే నాకు ఎల్లో పడిపోయింది, ప్రాబ్లం లేదు, బట్ మీరైతే ఇలా చేయకండి. సో జాగ్రత్తగా ఓన్లీ వైట్ మాత్రమే వచ్చేలాగా సపరేట్ చేసుకోండి. ఈ విధంగా విస్కర్తో బాగా బీట్ చేసుకోండి. సో నార్మల్గా మీ దగ్గర బీటర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా అయిపోతుంది. సో బట్ ఈ విస్కర్తో ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, అదేవిధంగా మనం ఎక్కువ ఫోర్స్ అప్లై చేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా అంటే చాలా వెరైటీస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేనైతే ఒక పెద్ద మిస్టేక్ చేశానని అనుకుంటున్నాను. ప్లఫీగా ఎగ్ ఆమ్లెట్ కోసం అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్ వల్ల ఏంటంటే ప్లఫీగా ఆమ్లెట్ అయితే రాలేదు. అది ఎందుకు అనేది నాకు తర్వాత తెలిసింది. సో అది ఏంటి అని తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఎగ్ యొక్క ఎల్లో ఉంది కదా, సో దాన్ని కూడా నార్మల్గా బీట్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. సో జస్ట్ మనకి ఎగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే నార్మల్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎల్లోని మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి ఎగ్ వైట్ ఉంది కదా, సో ఎగ్ వైట్ అనేది క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆ తర్వాత ఎల్లో ఉంది కదా, ఎగ్ ఎల్లో, ఆ ఎల్లోని కూడా దీంట్లో వేసుకుని మనం ఒకసారి బీట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయితే బీట్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కారం, ఉప్పు, పసుపు, దాంతోపాటుగా ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. బట్ నేనైతే ఇక్కడ ఓన్లీ ఆనియన్స్, కొద్దిగా కారము, ఇవి రెండు, అదేవిధంగా దీంతో పాటుగా సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బటర్ లేదంటే ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నటువంటి బ్యాటర్ ఉంది కదా, అది ప్యాన్లో వేసుకోవాలి. బట్ ఇక్కడ నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్ ఏంటి అంటే ఎగ్ మిక్స్ చేసుకునేటప్పుడు దీనిలోనే ఆనియన్స్ వేసుకున్నాను కదా, సో దానివల్ల అయితే ఎగ్ ప్లఫీగా రాలేదు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో మీరు ఒకవేళ ఎవరైనా ప్లఫీగా ఆమ్లెట్ చేయాలి అనుకుంటే ఆనియన్స్ అయితే ఈ విధంగా అయితే అస్సలు మిక్స్ చేయకండి. సో నేనైతే దానివల్లే ప్లఫీగా రాలేదు అనుకుంటున్నాను. సో దీనికి ఇదేనా రీజను లేదంటే ఇంకా వేరే ఏదన్నా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం వీడియోలో ఏంటంటే ప్లఫీగా ఆమ్లెట్ ఎలా చేయాలి అనేది పర్ఫెక్ట్గా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ప్రిపేర్ చేస్తాను. సో మీకు ఏ టైప్ ఆఫ్ ఆమ్లెట్ ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నా ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.